హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే పిల్లలకి ఎంతో నచ్చే విధంగా చేసిన కాకరకాయ వేపుడండి. ఎలా చేసానో చూపిస్తాను చూడండి. ఈ కాకరకాయ వేపుడైతే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. కాకరకాయ ముక్కల్ని పై పొట్టు తీసేసి గింజలు కూడా తీసేసి లేతగా ఉంటే కనుక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. లోపల గింజలు ముదురుగా కనుక ఉన్నట్టయితే ఆ ముదిరిపోయిన గింజలు తీసేసి శుభ్రంగా కడుక్కుని కాస్త పెరుగులో బాగా వాష్ చేసుకుంటే కాకరకాయ ముక్కలు అయితే కొంచెం చేదైతే తగ్గి పిల్లలకి నచ్చుతాయండి. ఇవిగో నేనైతే ఒక అరకిలో కాకరకాయలు తీసుకుని నేను చెప్పినట్టే శుభ్రంగా కడిగి ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే వీటికి సాయంగా ఒక చిన్న ఉల్లిపాయ కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, అదే పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 నుంచి 2 ఎండుమిరపకాయ ముక్కలు కట్ చేసి అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని బాగా వేపుకోవాలండి. ఈ కాకరకాయ వేపుడు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేపుకోవాలండి. పిల్లలకి పొట్టలో నులి పురుగులున్న ఈ కాకరకాయ వేపుడు అప్పుడప్పుడు చేసి కనీసం 2 ముద్దలైనా తినిపిస్తే ఆ నులి పురుగులు బెడదైతే ఉండదండి. పిల్లలకి కాదండి, పెద్దలకు కూడా చాలా మంచిదండి. ఇదిగో ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసానండి. నేను తీసుకున్న కాకరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయండి. కాస్త ముదురువైతే ఇంకా చిన్నగా కట్ చేసుకోండి. ఇదిగోండి, కాకరకాయ ముక్కలను అయితే హై ఫ్లేమ్ పెట్టుకుని ఒక 2 మినిట్స్ కాకరకాయ ముక్కలను అయితే బాగా వేపుకోవాలండి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని ఓ 10 మినిట్స్కి కాకరకాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలండి. చూసారా, కాకరకాయ ముక్కల కలర్ అయితే మారిపోయింది. అలాగే చాలా 50% అయితే బాగా మగ్గిపోయిందండి. ఇలా బాగా కదుపుకుని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే ఓ పావు టీ స్పూను సాల్ట్ అయితే వేసానండి. తర్వాత పావు టీ స్పూను పసుపు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. కాకర ముక్కలు వేగేటప్పుడే చేదు వాసన అయితే మనకు తెలుస్తుందండి. బాగా వేయించేసుకుంటే వాసన అయితే పోతుందండి. అలాగే కాకరకాయ వేపుడు అయితే చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో అయితే తెలియజేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, లాస్ట్లో ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకోండి. నేనైతే స్పూన్ వేసాను. అలాగే కాస్త బెల్లం కూడా వేసానండి నేను. బెల్లం ఇష్టపడకుండా ఉండేవాళ్ళు అయితే బెల్లం స్కిప్ చేసేయచ్చండి. ఆ బెల్లం వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, మన కాకరకాయ వేపుడైతే అయిపోయి వచ్చింది. మన వేపుడైతే రెడీ అయిపోయిందండి. కారం కూడా వేసాక ఓ 3 మినిట్స్ బాగా వేయించుకోవాలండి. వేపుడైతే రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందాం. ఈ వేపుడైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Bye friends, please like, share, subscribe.